టెన్షన్ పడకు నువ్వు. వాళ్ళని వీళ్ళని అడగకు, అంతమందిని అడగకు, తోట ఇటు తినబెట్టుకుంటూ అడిగావు.
హాయ్ అండి, మరో తిండి పోతాను మీ ముందుకు వచ్చినాం.
అండి, welcome back to our channel
ఇలా అయితే వినాయక Chavithi శుభాకాంక్షలు ఫస్ట్ అందరికీ చవితి, ఓకేనా?
eating challenge. అవును, అందరికీ హ్యాపీ వినాయక చవితి, చవితి శుభాకాంక్షలు.
ఓకే ఫ్రెండ్స్, ఇక బావ అన్నట్టుగా ఈసారి నాతో పా
పాశం వండుకున్నాం. పాశం అంటాం కదా, ఏమంటారు దీన్ని మళ్ళీ ఇంకేదో అంటారు, పాయసమా?
పాశం అంటాము, పాయసం అంటారు, పాయసం మా సైడ్ అయితే పాయసం అంటారు, పాయసం.
పాశం అని అంటాము. ఇది వినాయక చవితికి చేసుకుంటాము. స్వీటు మైదా పిండితో కానీ గోధుమ పిండితో కానీ చేసుకుంటారు కదా.
కానీ మేమైతే గోధుమ పిండితోనే చేసుకుంటాం చేసుకుంటాం అన్ని కొంచెం నల్లగా ఉంటుంది, తెల్ల మైదా పిండి అయితే తెల్ల ఉంటుంది కానీ మైదా పిండి బాగా తిన్నాడు కదా మనల్ని.
మేము గోధుమ పిండితోనే చేసినాము, అందుకే నల్ల నల్లగా ఉన్నది, లేకపోతే తెల్లగా ఉంటుంది మైదా పిండి అయితే. అబ్బో,
ఇది మళ్ళీ ఇంకోటి పట్టించిన పిండి గోధుమలు, పట్టించిన గోధుమలు మళ్ళీ అలా ఉంది పట్టించిన గోధుమలు ఇక కాబట్టి ఇటు ఉంది.
ఇది ఒకటి ఇంత చింత చింతకాయ తొక్కు.
చింత చింతకాయ ఓనగాయలు అంటాం,
చింతకాయలు అంటే అదే పిందెలు, చిన్న చిన్న పిందెలు, కాయలు కాకముందు ఉంటాయి కదా, పెద్ద కాయలు కాకముందు గింజలతో అట్లా.
అదే ఓన చింతకాయ తక్కువ. తర్వాత తుమ్మికూర మెయిన్ ఇంపార్టెంట్.
ఈ తుమ్మి కూర
ఇవి ఇవైతే వినాయకుడికి మెయిన్.
బాగుంటాయి టేస్ట్, ఇవన్నీ కలుపుకొని తింటే. కానీ ఈ రోజు ఒకరోజు తింటారు, అది కూడా మళ్ళీ రెగ్యులర్గా తింటే ఏం కాకపో మంచిగా ఉంటాయి. కానీ తినరు రెగ్యులర్.
అబ్బా రోజు ఉంటారు ఇన్ని వెరైటీస్ ఒక్కరోజు అంటే దేనికోసం మంచిగా అంటే వండుకుంటారు.
రోజు అంటే రోజు కాదు కాదు ఈ తుమ్మికూర ఇప్పుడు పాలకూర గోంగూర వండుకుంటారు కదా, అట్లే తుమ్మికూర కూడా వండుకోవాలి.
అది అన్ని అంటే అప్పుడు దొరకదు కావచ్చు, మేబీ మేబీ దొరక నాకైతే తెలియదు కానీ అప్పుడు దొరకదు కావచ్చు.
అప్పుడు దొరకదేమో మనకు తెలియదు అది.
ఇక ఒకప్పుడు అన్నం ఇక
ఏ ఒక కప్పుడు గిలా గిన్నె అది పెట్టుకున్నాం అన్నము. ఎందుకంటే ఈ అన్నం వద్దను వద్దన్నా కానీ చెప్తింటలేదు. స్వీట్ నేను తినా నేను తినా నేను మొన్ననే అన్నది కదా.
ఇటుకలు తినిపిస్తాడు ఇలా, నేను అన్నానికి చెప్పి గెలవాలని చెప్పి తినిపిస్తుండే ఇలా.
పండుగ ఈరోజు పండుగ ఎట్లయినా తింటాము, అదే తినుడు మనం ఛాలెంజ్ చేసుకొని తిందాము, మంచిగా ఉంటుంది, వెరైటీ ఫుడ్ అన్నట్టుగా చెప్పిన అన్నమాట.
మరి ఊకు వండుకోం కదా ఇప్పుడు అన్ని అయితే చికెన్ బిర్యానీ చెప్తాం, నాన్ వెజ్ అయినా వెజ్ అయినా వెరైటీ చేసుకున్నాం.
ఎప్పుడో ఒకసారి వండుకుంటాం కదా అట్లా.
ఈ పాశం అయితే ఏడాదికి ఒకసారి, లేదంటే మళ్ళీ వినాయకుడు పోయే రోజు వండుకుంటాం మా ఊర్లో.
మళ్ళా
ఇప్పుడు ఈ రోజు వండుకుంటారు వండుతారు, వినాయకుడు పోయే రోజు వండుకుంటారు వండుకుంటారు.
ఈడ ఉండరు ఇక మన దగ్గర, కొందరు వండుకుంటే వండుకుంటారు. మేము చిన్న చిన్నప్పుడు ఈ పాశం అంటే ఇష్టం ఉండు మాకు, మంచిగా తిందాం. ఇప్పుడు కూడా తింటాం కానీ అప్పుడప్పుడు వండు, మళ్ళీ అయిపోయిన తర్వాత వండు మా అమ్మ వండమంటే ఎప్పుడైనా ఒకసారి తిందాం.
మా అమ్మాయితో ఉండేది, మా అమ్మాయితో ఉండింది అంతే కదా.
నేను అట్లా అంటలేను నేను,
అవి మరి అట్లనే మా అమ్మాయితో ఉండంటే నేను ఉండన్నట్టు ఉండన్నట్టు
అట్లా అర్థమైందా నీకు? అట్లా అర్థమైందా నీకు? ఇక చూసిరా, ఇక మళ్ళీ మొదలు పెట్టింది. అట్లా అర్థమవుతుంది అట్లా.
అట్లా. ఇంకోటి చెప్పమంటే ఇదైతే ఇక మా దాంట్లోకి తీసుకున్న సారీ, ఇది ఓన్లీ కలంకారీ డిజైన్ వచ్చిందనమాట. నేను కుట్టుకున్న ఆల్రెడీ, నేను పొద్దున్న కుట్టుకొని ఈరోజు కట్టుకున్న ఈ శారీ అయితే. ఓకేనా ఫ్రెండ్స్, ఇలాంటి శారీ కావాలంటే మా దాంట్లో అవైలబుల్ ఉంది. Only six twenty rupees free shipping అనమాట. బాగుంది మంచిగా, అసలు ఎంత కట్టుకున్నట్టే ఉంది అసలు ఇది బాగుంది. ఇంకా కిందికి పెద్ద బార్డర్ వచ్చింది, హాఫ్ అండ్ హాఫ్ వచ్చింది, మంచిగా ఉందా లేదా కమ్
మంచిగా ఉంది కలంకార్ డిజైన్, మంచిగా ఉందని అనాలి, మంచిగా ఉందని అనాలి, మంచిగా ఉంది, మంచిగా ఉంది. ఇప్పుడు ఇంకోటి ఏంటంటే ఈ చీర బాగుంది అని అన్నాం అనుకో, అంటే ఆ చీరలు మంచిలేవా, అంటే ఆ చీరలు మంచిలేవా అంటది. అందుకే అనే ముందు వెనక ముందు చూసుకొని అంటాను అన్నమాట నేనైతే. అంతే కదా. ఇప్పుడు ఇప్పటిదాకా ఏమన్నావు నేను, ఏమంటే ఏమంటే మా అమ్మ ఇట్లా వండుతుందా అంటే నేను వండకపోదునా నేను వండకపోదునా.
ఏమలే అంటే నేను వండాను అన్నట్టు మరి అగో మళ్ళీ అది అది అడిగి వస్తుంది కదా అట్లా అనమాట. ఒకటి మేమైతే నాకైతే ఇష్టం ఉండదు.
సరే,
నేనైతే మా ఇంట్లో కూరగాయ పెట్టేది కొంచెం టేస్ట్ చేసేదాన్ని. తర్వాత నేను చింతకాయ తొక్కుతోనే తినేదాన్ని ఎక్కువ, తుమ్మి కూర కూడా తక్కువ. ఈసారి ఇక తుమ్మి
చింతకాయ తొక్కు బాగుంటుంది, పప్పులకైతే ఇంకా మస్తు ఉంటుంది. పప్పుల చింతకాయ తొక్కు కలుపుకొని తింటే బాగుంటుంది.
తింటుంది మరి శ్రద్ధ పక్కన కూర్చొని చింతకాయ తొక్కేసుకుని తింటా ఉంది, ఇక ఆమెకి ఇష్టం.
తిరు.
ఓకే, ఈరోజు అయితే మేము ఈ స్పెషల్ పెట్టుకున్నాం అనమాట.
ఈరోజు స్పెషల్ ఈరోజు పెట్టుకుంటాం అన్నమాట.
నేను ఇంతగానో స్వీట్ అయితే ఒకటేసారి ఎప్పుడు తినలేదు. తింటే కొంచెం కొంచెం గిద్ది గిద్ది తింటా, కానీ ఇంత ఎప్పుడు తినలేదు ఇక ఏమో ఈరోజు
ఇవాళ తినది ఇవాళ కష్టం. ఇది తిన్నాక ఆట తిందా, కారం కారం తిందామని అన్నం పెట్టింది, లేకపోతే అన్నం వద్దన్న అనేది.
లేకపోతే పెట్టకపోతే అట్లా
కానీ ఇక మళ్ళీ రెండు వెరైటీలు బాగుంటుందని చెప్పి అట్లా కూడా పెట్టుకున్నాం ఇక.
అట్లా పెట్టిన ఎటుకెళ్ళి నన్ను ఓడిపో ఓడగొట్టాలని ఈరోజు ఇక చూపిస్తాను మీకు.
ఇది ఇగో
మరి కనిపించి చూపించలేకపోతే ఇది పెట్టమంటగా చట్నీ కొంచెం.
ఎవరికి ఇగో ఇది మేము పెట్టుకున్నది. ఇప్పుడు అన్నముల్లా జర తొక్కు కొంచెం తుమ్మికూర వేసినావా గిన్నెలా. ఇగో ఇది ఇది అది మూడు నాలుగు రకాలు ఉన్నాయి అన్నట్టు ఇలా. ఓకేనా, చూపెడుతున్నా మళ్ళీ. వద్దు వద్దు వద్దు, మొన్ననే రెండు సార్లు చూపించినట్టు.
అబ్బో ఈరోజు మొత్తం తినేట.
ఇస్తరాకులు కుట్టింది నేనే, ఇది కుట్టింది నేనే, నేనే కుట్టినా.
అబ్బో అబ్బో క్రియేట్ చెప్పుకోవాలి. అబ్బో చూసిన ఇవన్నీ వండింది నేనే మళ్ళీ
కాకపోతే నాకు కుట్టరాలే ఇస్తరాకు. రెండు కుట్టినాక మూడోది మంచిగా వచ్చింది, అప్పుడు ప్రాక్టీస్ అయింది. మూడో దానికి మంచిగా అనిపించింది, గిట్ల కుట్టాలని అర్థమైంది. అప్పటిదాకా అర్థం కాలేదు.
ఇట్లా
ఇప్పుడు తినుడు మొదలు పెట్టాలి. ఫస్ట్ ఏది తింటావు?
ఇదే
నీ అదే కానీ తినటం అందులో ఏది తింటావు?
ఈ స్వీట్ స్వీట్ తింటా, స్వీట్ తింటా.
స్వీట్ తింటానట. నేను కూడా ఫస్ట్ స్వీటే తింటా, తర్వాత కారం కారం అన్నం తింటా.
మా ఇష్టం స్వీట్, మా ఇష్టం.
One two three.
తిన్నా ఏంటండి
మంచిగానే ఉంది స్వీట్. ఉప్పు చక్కెర ఎక్కువ వేయలే.
తిండిపోటు పెడతాను, అందుకే ఎక్కువ ఎక్కువ వేలే. మంచిగా ఉంది పర్లేదు, కానీ చాలా ఇంటి అయితే నాకు
ఇలా
పాలు వేసుకుని చూడు. ఇంకా
కుడక కుడక ముక్కలు వేయాలి, కుడకలు.
దొరకలేదు, దొరక నాకు లేట్ అవుతుందని చెప్పి అనుకున్నా, దొరకలేదు నిజంగా. నేను వేద్దాం అనుకున్నా, కట్ చేసి వేద్దాం అనుకున్నా, గీరాన్ని వేద్దాం అనుకున్నా. మా అమ్మకి గీర చేస్తుంది ఇటు కూడా. ఉడికిందా? నేను నమ్ముడు తలకలు అట్లా కొంచెం మెత్తగా వేసుకో.
వద్దు, నేను తినాలి. ఇది మాడిపోతే జర టేస్ట్ వేరే ఉంటుంది, ఇంకా మంచిగా ఉంటుంది.
ఇంకా
బ్రౌన్ కలర్ చీపురు పుల్లలు ఇసరాకు కుట్టిన కొత్త చీపురు కట్టదు, కొత్త చీపురు కట్టదు. ఏయ్
అబ్బా పుల్ల పుల్లగా
అంటే మంచిగా ఉంటుంది. నువ్వు
బాగా ఇష్టమైంది మంచిగా.
నువ్వు తింటున్నావు.
స్వీట్ ఎక్కువ ఇష్టం లేదంటే ఏం చేయాలంటే పాలు కాబట్టి వస్తుంది, అప్పుడు చక్కెర కాబట్టి వస్తుంది, సరేనా? అదే స్వీట్ లేదంటున్నావు కదా, నువ్వు పాలు వస్తుంది తింటావు కదా, పాల చక్కెర వేస్తా మంచిగా ఉంటుందా? నేను చేస్తాను చేయను.
ఈ మధ్య స్వీట్ ఎక్కువ తింటున్నాం మనం.
ఆ చేతితో తింటే నాకు తినరాలేదు, అందుకే గడగడ.
అయిపోయింది. ఇప్పుడు పాషన్ తొందరగా ఎవరు అయిపోయింది? నాదే అయిపోయింది ఫస్ట్. నేనే తిన్నా మొత్తం ఇంత పట్టుకొని తింటుంది, ఇష్టం లేదన్నది కానీ
ఈ చేతితో తింటే తినిపిస్తుంది కాదు. ఒక్కసారి నోట్లో పెద్ద బుక్ పెట్టినాకు దబ్బన పోతుందని చెప్పి అట్లా తిన్నాను అనమాట.
బలిమిటి తిన్నది, ఆయన మంచిగా తిన్నది. ఇవాళ
స్వీట్ ఎక్కువ లేదు చెప్పండి, స్వీట్ ఎక్కువ లేదు, అది
తీయగా ఎక్కువ లేదు, చక్కెర తక్కువ వేసింది, ఎట్లా తింటా కదా అని.
నార్మల్ ఉంది.
ఓకే, మళ్ళీ ఇప్పుడు అన్నం వేసుకోవాలి. స్వీట్ అయితే అయిపోయింది, తొందరగా నాదే అయిపోయింది ఫస్ట్గా. సెకండ్ ప్లేస్ సెకండ్ ప్లేస్ అనమాట. ఫస్ట్ సెకండ్ థర్డ్ లేరు ఎవరు. ఇక నెక్స్ట్ ఇప్పుడు పెట్టుకోవాల్సింది అన్నమే.
అన్నం నువ్వు ఏంటో నాకు తెలుసు, ఎట్లా తింటావు నాకు తెలుసు, కాన్ఫిడెన్స్ నువ్వు తింటావు అని తెలుసు.
ఎట్లా తింటా అన్నం? ఎట్లా
అన్నము నేను
ఎందుకు నువ్వు తినవా? తొక్కు బాగా వేసింది. ఇదేంది ఏం తొక్కు ఇది?
కారం ఉందా?
చిన్నకాయ తొక్కు
ఇంకా అన్నం తింటు.
ఎక్కువ వేసింది ఈ అన్నానికి. Okay, one two three three three.
ఏంటి బావా అది అంత తీసి కలుపుకోక అంత ఒకటిసారి కలుపుకుంటావు అట్లా?
నా ఇష్టం ఉన్నట్టు కలుపుకుంటా. నువ్వు అనేది నువ్వు అనేది ఏంది? నా ఇష్టం, ఎవరి ఇష్టం అది.
ఆ తొక్కులో వీళ్ళ కారం ఏందా మంచిగా ఉందా? తొక్కు ఉంది.
పప్పు ఉండే కదా పప్పు. ఓకే,
అబ్బా అంత కూడా కలిపిన
స్వీట్ స్వీట్ తీయదే ఉంటుంది అయినా సరే.
తొక్కు సూపర్. నన్ను అంత కలిపామంటే తీసి ఉంది, నాకు తినబుద్ధి కాదు.
అబ్బా పుల్లగా మస్తు పుల్లగా ఉంది.
అన్నీ ఉప్పు పడతాయేమో, కారాలు ఎక్కువేలే,
ఉప్పు కింద పడుతుందా?
పచ్చిమిరపకాయలు.
ఎందుకు డబ్బా కొనబెట్టి వచ్చినావా?
ఏంటిది
ఉప్పు పడుతుందేమో అంటున్నావు.
ఉప్పు తక్కువ వేసిన, ఉప్పు
అలా చక్కెర తక్కువ వేసింది, ఉప్పు తక్కువ వేసింది.
ఉప్పు ఎక్కువ సనవా మరి గంట కలుపుకున్నావు, గంట అంత ఎందుకు కలుపుకున్నావు? కొంచెం కలుపు, కొంచెం ఉప్పు.
మొత్తం అయిపోవాలి.
కర్రీ లేదు అన్నమే.
అట్లా లేదు. నువ్వు ఫస్ట్ ఏమన్నా మొన్న
మొన్న అన్న వాళ్ళు ఉన్నాయనే
పులుపులు
నేను చెప్పలే నేను చెప్పలే ఇవాళ నేను చెప్పలే ఇవాళ నేను మళ్ళీ ఫస్ట్ చెప్పాలి. ఏదైనా ఉంటే రూల్స్ ఫస్ట్ పెట్టాలి, మిడిల్ మిడిల్లో పెట్టాలి రూల్స్. ఏదైనా ఉంటే ఫస్ట్ పెట్టాలి ఎప్పుడైనా. అందుకే పులు ఫస్ట్ తింటా పెట్టి నేను.
నువ్వు మొన్న ఎప్పుడు ఎట్లా పెట్టినావు?
నిజం బాబా అందే అందే.
తినేటప్పుడు స్టార్ట్ చేసినాక తినేటప్పుడు అన్నావు.
అవు అవు పుల్ల ఉందంటే కానీ మరి ఎట్లా తింటున్నా పుల్ల ఉన్నాక
అవును ఇగో ఇట్లా తుమ్మి కూర,
బాగుంది ప్లేస్.
చింతకాయలు,
రెండు మిక్స్ చేసుకుంటే బాగుంది కదా, బాగా ఈ టేస్ట్.
అన్నం.
మరి పండుగ రోజు కుదురుతా కుదరమంటే కుదరనే కుదరు ఇట్లా టేస్ట్ మాత్రం సూపర్ అయింది.
చెప్పుకోవాలి చెప్పుకోవాలి.
మస్తు విషయాలు చెప్పుకో. నేను నేను
నేను అనలేదా? ఉసిరాకులు అయితే మస్తు కుట్టినా, ఉసిరాకులు అయితే మస్తు కుట్టినా, మంచిగా కుట్టినా. నేను కూడా చెప్పుకోవాలి. లేవన్నా అమ్మా చేస్తున్నావు తింటావా? చేస్తున్నావు తింటావా?
మొత్తం కలుపుడు కూర రెండు కలుపుడు పుల్ల
కూర నీది అయిపోలే.
అవుతుంది. ఆగు, నాకు అంత కలపబుద్ధి అవుతుంది కదా, అందుకే మళ్ళీ ఇల్లు తింటే మంచిగా అనిపిస్తుంది ఇస్తరాకు కదా.
ఇస్తరాకు ఒకటేసారి తినాలి మళ్ళీ నాకు. ఇస్తరాకు ఒకటేసారి తినాలి మళ్ళీ నాకు మంచిగా అనిపిస్తుంది. మళ్ళీ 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 స్వీట్లా కొంచెం ఫాస్ట్గా తిన్న స్వీట్, కానీ ఈ కారం కారం జర మెల్లగా తిన్నది ఇవాళ.
కారం కారం ఎందుకని చెప్పాను నాకు అంత కలపబుద్ధి కాదు. నువ్వు అన్ని మిస్ కొట్టినావు
నేను కలిపిన అంతే ఉంటుంది, లోపల పోయినా కానీ కలిసేదే కదా.
కానీ మస్తు ఉంది నాకు ఇక్కడ కావాలనిపిస్తుంది అన్నం అయితే.
మొన్నావు కదా మొన్నావు కదా, అందుకే అట్లున్నది. ఇస్రాకుల గురించి చెప్తే ఏమంటే ఏమంటే కదా,
శ్రద్ధ ఎట్టుందిరా? శ్రద్ధ ఎట్టుందిరా? శ్రద్ధ కూర ఎట్టుందిరా?
కూర పచ్చ లేదా ఎల్లో కలర్ లేదా, కూర పచ్చ లేదా ఎల్లో కలర్ లేదా, గ్రీన్ గ్రీన్ ఎల్లో ఎల్లో ఉన్నది.
కాదు టేస్ట్ ఎట్టుందిరా? తినవా తినవా?
పుల్లగా ఉంది చింతకాయ లెక్క.
తినకు బిడ్డ.
మంచిగానే ఉంది. సరే సరే, ఇగో ఇగో టెన్షన్ పడకు, నేను చెప్తా నేను చెప్తా. మంచిగానే ఉంది, పుల్ల పుల్లగా మంచిగానే ఉన్నది. పుల్లగా అంటే దా చింతకాయ ఉండే అట్టుంటుంది కదా, కానీ టేస్ట్ మంచిగానే ఉంది, కుదిరింది. కళ్యామాకు గిలియామాకు అన్నీ వేసింది కదా, కూర కూడా బాగానే ఉన్నది టేస్ట్. టెన్షన్ పడకు నువ్వు. వాళ్ళని వీళ్ళని అడగకు, అంతమందిని అడగకు, తోట పోయేటోళ్ళని తినబెట్టుకుంటా అడిగావు, తోట పోయేటోళ్ళని తినబెట్టుకుంటా అడిగావు.
సరే సర్లే, ఎన్నెన్నో అనుకుంటాం.
నాకు ఇంక తినాలని అని చెప్తున్నా. నేను ఏమైనా అంటున్నా అసలు? నీకు గెలిచిన ఇంకేం చేయాలా?
నేనేమంటే
నువ్వు ఏమనేది నేను అంటున్నా.
ఆల్రెడీ అర్థమైపోయింది సిస్టర్, అందరికి అర్థమైంది, నువ్వేంది చెప్పేది?
అదే నేను మొన్న గెలిచిన అన్నా అని అన్న కదా, పోడుకున్నాను అందుకే ఇలా మనసులో ఉంది చెప్పాలని కానీ బయట కట్టలేడు.
ఏమైందిరా?
ఎట్లా చేసినా ఓడిపోరు, ఎట్లా చేసినా ఒక మాట పడరు, ఒక మాట ఓడిపోరు ఒక్కసారి కూడా.
నువ్వు అనలేదు అప్పుడు?
ఎట్లా నువ్వేం ఏం చెయ్యి, ఇక నేను గెలిచినా కానీ మళ్ళీ నా మీద రివర్స్ అయింది సిస్టర్.
నేను ఏమన్నా అన్నాను అసలు ఇప్పుడు? ఏమన్నా అన్నానా నేను? ఏమన్నా?
ఏమన్నా లేదు, ఏం తమ్ముడు లేదు పో, ఏమన్నా లేదు, ఏం తమ్ముడు లేదు పో. పో మొన్న అట్లా చేసినావు, గెలిస్తే ప్లేట్లు ఎనిమిది సార్లు చూపించింది ప్లేటు, గింతతో ఓడిపోయిండు, గింతతో ఓడిపోయిండు. ఇప్పుడు ఇగో గింత గింత ఉన్నది, ఇది ఇంత వేసుకుంది, ఇగో తట్టెడు తట్టెడు ఉన్నది ఇలా కూరలు. నాది కూర అయిపోయింది, ఇగో ఒక ఇలాచి వస్తే పక్కకు పెట్టినా అంతే. ఇప్పుడు చెప్పు ఇక, ఇప్పుడు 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 చెప్పు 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 చెప్పు. గిట్ల మాటలు గిట్ల చేస్తుంది ఏమన్నా అంటేనేమో.
నా కూర మరీ ఎక్కువ కొద్దిగా కలుపుకున్నా మరి నేను అయినా దాంట్లో తొక్క ఎక్కువ ఉంది దాంట్లో కంటే.
ఎందుకు వేసుకున్నావు
నేను చూడలే అసలు నేను దాంట్లో. అయితే దేవుని పెట్టింది అట్లే బాగా తెచ్చేసిన, కొంచెం పాయసం తక్కువ ఉంటే వేసిన అనమాట, అన్నం వేసిన. కానీ తొక్కు ఫస్ట్ దేవుని పెట్టింది ఎట్లుందో అట్లే.
కూర?
కూర కూడా నేను ఎంత ఎక్కువ వేసుకున్నా, దేవుని పెట్టేటప్పుడు కొంచెం కొంచెం వేసిన.
సరే ఎండ్లో కూడా ఓడిపోదు, ఎండ్లో కూడా నేను అంటే సరే నువ్వు గెలిచినావు నేను ఓడిపోయినా అని ఒక మాట అన్నది
నేను గెలవ నేను గెలవలే ఇలా, నేను గెలవలే నేను గెలవలే నేను గెలవలే నేను గెలవలే
అన్నది.
నేను గెలవలే అంటున్నా మరి. ఏంటిది?
సరే కాంతి సరే తీగ ఇప్పుడు ఏమైతే ఉంది మొత్తం మీద అయిపోయింది కదా. ఇక ఈరోజు అయితే ఇంతకుముందు అన్నట్టుగా పండుగ నాడు స్పెషల్ ఏమైతే వండుకున్నామో వీటితోని ఛాలెంజ్ చేసినాము. వెజ్ ఇంతకుముందు చెప్పినట్టుగా వెజ్లో అయితే చాలా రకాలు చేసుకోవచ్చు అని అనుకున్నాం కదా, అనుకుంటే చేసుకోవచ్చు అంటే అనుకున్నది చేసింది మొన్న అన్నా కదా నేను, అందుకే ఇలా చేసింది అన్నట్టు అన్ని అన్ని రకాలు ఎట్లయినా చేయాల్సినవి ఇవి. ఆ తుమ్మికూర అంటే ఒకటి కొనుక్కొచ్చినాము, తుమ్మికూర ఒకటి కొనుక్కొచ్చినాము, ఎందుకంటే అది ఇట ఇటు సైడ్ మా పొలాలలో దొరుకుతుంది కానీ గడ్డి మందు కొడితే అంత చచ్చిపోతుంది, ఖరాబ్ అవుతుంది.
కొట్
కాబట్టి ఇది వాళ్ళు ఎడెడ తెప్పుకొస్తారు, వాళ్ళు తెప్పుకొచ్చినారు అమ్మేటోళ్ళు, వాళ్ళ దగ్గర తీసుకొచ్చిన ఒక పది రూపాయలతో ఇరవై రూపాయలతో. ఇక మిగిలినవన్నీ నేను తీసుకొచ్చినాయి. ఇస్తరా ఆకులు ఆకులు అవి చింతకాయలు, ఇంకేం తెచ్చిన పచ్చిమిరప తెప్పుకొచ్చిన, మామిడి ఆకులు,
పచ్చిమిరపకాయలు తెచ్చిను.
మామిడి ఆకులు అన్ని దేవుని కాడికి బట్టేటని తెచ్చిండు.
ఇవే తీసుకొచ్చిన, అన్నీ తెచ్చిన, ఇంకా అంతే.
ఈ ఎటుకెళ్ళి ఎలా తెచ్చిండు.
ఇది మ్యాటర్.
మంచిగా జరుపుకున్నాం మాకు వినాయక చవితి రెండు మూడేళ్ళ తర్వాత ఈరోజు జరుపుకున్నాం అన్నమాట. అంత అంతేనా, మూడేళ్ళ తర్వాత రెండు సార్లు జరుపుకోవాలి.
అవును.
ఒకసారి మా నాన్నగారు ఒకటి, ఒకసారి మా మామయ్య ఒకటి, ఈసారి అట్లా. ఎవరా? Okay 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 friends, ఇక మళ్ళీ కూడా
okay okay అండి, ఇక మళ్ళీ నెక్స్ట్ వీడియోతో మళ్ళీ నెక్స్ట్ నా వెజ్తోనే మళ్ళీ వెజ్తోనే కలుద్దాం. వెజ్ ఏంటిది అనేది మీకు మీరేమన్నా అనుకుంటే చెప్పుర్రి,
వెజ్లో ఏం స్పెషల్ చెప్పురు అంతే.
ట్రై చేద్దాం.
ఇక ఇంతకుముందు నాన్ వెజ్లో స్పెషల్ చెప్తే చేసిన కదా, వెజ్లో స్పెషల్ చెప్పుర్రి. నాకు వీలైతే ఖచ్చితంగా చేస్తాను నేను, ఎంత కష్టమైనా సరే చేస్తాను. ఒక వీలు కానిది అయితేనే ఏ కానీ వీలైంది అయితే చేస్తాను. వెజ్లో ఏం చేయమంటారు చెప్తే నెక్స్ట్ టైం వెజ్ స్పెషల్ అంతేనా?
ఓకే, అది matter.
Okay okay friends, bye bye.
bye.
ఇక.